హలో అందరికీ, ఇవాళ మనం తెలుసుకోబోయే కథ ఎగువ అంతస్తు అధికారి. రోహన్ అనే వ్యక్తి ఒక పేరున్న కంపెనీలో పెద్ద అధికారిగా పనిచేస్తూ ఉండేవాడు. అతను విలాసవంతమైన పెంట్ హౌస్లో ఉండేవాడు. అందమైన కారు నడిపేవాడు. ఖరీదైన కోటులు వేసుకునేవాడు. అతని జీవితం సమావేశాలు, ఒప్పందాలు, పరిచయాల మధ్య చాలా బిజీగా ఉండేది. బయటకు చూస్తే అతని జీవితమంతా విజయంతో నిండినట్టు అనిపించేది. కానీ లోపల మాత్రం రోహన్ ఒంటరితనంగా, అసంతృప్తిగా అనిపించుకుంటూ ఉండేవాడు. పనిలో ఎక్కువసేపు గడిపేటటువంటి అతను తన కుటుంబం, స్నేహితుల కోసం సమయం ఇవ్వలేకపోయాడు. దాంతో అతని బంధాలు దెబ్బతిన్నాయి. అతను తన ఇంట్లోనూ ఒంటరిగా అనిపించేవాడు. ఒకరోజు రోహన్ కుమార్తె ఐషా అనారోగ్యంతో బాధపడింది. ఆమెకు తండ్రి అవసరం అయింది. కానీ రోహన్ తన పనిలో బిజీగా ఉండి సెలవు తీసుకోలేకపోయాడు. ఐషా తల్లి, రోహన్ భార్య, అతనికి ఫోన్ చేసింది. కానీ అతను ఒక ముఖ్యమైన సమావేశంలో ఉండి స్పందించలేకపోయాడు. చివరికి రోహన్ ఇంటికి చేరేసరికి ఐషా ఆరోగ్యం మరింత విషమంగా మారింది. అప్పటికి అతనికి తీవ్రమైన పశ్చాత్తాపం కలిగింది. తాను జీవితంలో ముఖ్యం కాని విషయాలకి ప్రాధాన్యత ఇచ్చాడని గ్రహించాడు. ఆ వెంటనే అతను సెలవు తీసుకొని ఐషాను చూసుకోవడం ప్రారంభించాడు. ఆమెను నెమ్మదిగా కోలుకునేలా చేశాడు. ఆ సమయంలో అతనికి కుటుంబం, బంధాల విలువ నిజంగా అర్థమైంది. రోహన్ తన జీవితాన్ని మళ్ళీ సమీక్షించాడు. ఉద్యోగ విజయాల కోసం కుటుంబ ఆనందాన్ని త్యాగం చేయడం వృధా అనిపించింది. అప్పటి నుంచి తన సమయాన్ని సరిగ్గా పంచుకుంటూ కుటుంబంతో సమయం గడిపేందుకు మొదలుపెట్టాడు. చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని కనుగొనడం నేర్చుకున్నాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, రోహన్ కథ మనకు నేర్పేది ఏంటంటే, నిజమైన విజయం అనేది కేవలం ఉద్యోగంలో సాధించిన ప్రతిష్ట కాదు. అది మన బంధాలను, మన శ్రేయస్సును ఎలా చూసుకుంటామన్న దానిపైన కూడా ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో నిజంగా ముఖ్యమైనవి ఏవో తెలుసుకొని వాటికి ప్రాధాన్యత ఇవ్వడమే సంతోషంగా, సార్థకంగా జీవించడానికి మార్గం. కుటుంబం, స్నేహితులు, మన ఆరోగ్యం అన్నీ మన సంతృప్తికి ఎంతో అవసరం. రోహన్ లాగా మనము ఒక బిందువులో ఆగి ఆలోచిస్తే మన జీవితాన్ని మరింత అర్థవంతంగా, ఆనందంగా మార్చుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.